హలో అండి, నా పేరు doctor Rajashekar Madala, consultant plastic and cosmetic surgeon, Medicover Hospitals. ఇవాళ మనం మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే హెయిర్ ఫాల్ గురించి మాట్లాడుకుందాం. హెయిర్ ఫాల్ అనేది అందరిలో ఉంటుంది, చిన్న పిల్లల దగ్గర నుంచి మొదలుపెట్టి పెద్దాల వరకు. కాకపోతే ఏది నార్మల్ హెయిర్ ఫాల్, ఏది abnormal hair fall? Normal hair fall అంటే ఎవరికన్నా కూడా మన హెయిర్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఫేజెస్ దాటుకుంటా వెళ్ళి హెయిర్ పడిపోయి మళ్ళీ లోపల నుంచి కొత్త హెయిర్ వస్తుంది. అది అలా రాకుండా ఉంటే అది తప్పు. సో హెయిర్ మామూలుగా ఊడిపోతుందా, అబ్నార్మల్గా ఊడిపోతుందా ఎలా తెలుసుకోవాలి అంటే, హెయిర్ వాష్ చేసినప్పుడల్లా కొన్ని హెయిర్ ఫాలికల్స్ పడిపోయి కనిపించడం అనేది వెరీ కామన్. ఎక్కువ కనిపిస్తుంది, డ్రైన్ దగ్గర ఎక్కువ బ్లాక్ అయిపోయి కనిపిస్తుంది అంటే that is abnormal. Next వచ్చేసి హెయిర్ పల్చబడినట్టు కనిపించడం, అంటే మీరు అద్దంలో చూసుకోగానే మీ హెయిర్ అంతా తిన్నుగా అనిపిస్తే that is abnormal. కోంబుతో దువ్వుకోగానే కోంబులో అంతా హెయిర్ మొత్తం చేతి కూడా వచ్చేస్తుంది అంటే that is abnormal. లేదు దువ్వుకున్నప్పుడు బాగానే ఉందంటే that is normal. లేదు హెయిర్ లైన్ ఇలా కాకుండా వెనక్కి ఇట్లా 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 ఎక్స్టెండ్ అయిపోయి వెనక్కి వెళ్ళిపోతుంది, ఈ వెనకాల ఖాళీ అయిపోతుంది అంటే that is genetical pattern baldness. So మనం ఇది మేల్స్లో చూస్తాం, ఇట్లా వెనక్కి వెళ్ళిపోవటం. ఫీమేల్స్లో ఏమవుతుంది అంటే, లేడీస్లో ఏమవుతుంది అంటే ఈ మధ్యలో పాపిడి దగ్గర పలచబడి ఇలా పక్కకు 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 వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇది మాల్ న్యూట్రిషన్ వల్ల వస్తుందా అంటే మీ ఒంట్లో మల్టీవైటమిన్ డెఫిషియన్సీస్ ఏదన్నా బీ ట్వెల్వ్ కానీ అయర్న్ కానీ వీటి వల్ల వస్తుందా, పీసీఓడి వల్ల వస్తుందా, థైరాయిడ్ వల్ల వస్తుందా, దేని వల్ల వస్తుంది అనేది ఎవాల్యుయేట్ చేసుకుని దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకుంటే హెయిర్ ఫాల్ని మనం ఆపచ్చు, బాల్నెస్ వెళ్లకుండా కంట్రోల్ చేసుకోవచ్చు. లేదు మీ ఫాదర్కి బాల్నెస్ ఉంది, మీ ఇంట్లో మీ మేనమామకు కానీ తాతగారికి కానీ బాల్నెస్ ఉంది, నాకు అదే ప్యాటర్న్లో వస్తుందంటే దాన్ని కొంచెం మనం డిలే చేసుకోవచ్చు. ఆ హెయిర్ ఫాల్ ఆపలేం కానీ డిలే చేసుకోవచ్చు. ఎప్పటికైనా అలాంటి కండిషన్స్లో ఉన్న హెయిర్ ట్రాన్స్ప్లాంట్కి వెళ్తాయి, బట్ తొందరగా హెయిర్ ట్రాన్స్ప్లాంట్కి వెళ్లకుండా డిలే చేసుకుంటానికి ట్రీట్మెంట్స్ తీసుకోవచ్చు. ఇవి కాకుండా కొన్ని స్పెసిఫిక్ కండిషన్స్ అంటే ఎట్లా అంటే మీకు ఏదన్నా మీకు బాగా వైరల్ ఫీవర్ వచ్చింది, ఆ తర్వాత జుట్టు ఊడిపోవడం అనేది వెరీ కామన్. లేదు మీరు బోర్ వాటర్ వాడుతున్నారు, హార్డ్ వాటర్, జుట్టు ఊడిపోతుంది. వే ప్రోటీన్ తీసుకుంటున్నారు, జుట్టు ఊడిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి క్రాష్ డైట్స్ చేస్తున్నారు, జుట్టు ఊడిపోతుంది. అంటే అర్థం ఏంటంటే మీకు మీ బాడీలో ఏ ఫిజికల్ స్ట్రెయిన్ కానీ మెంటల్ స్ట్రెయిన్ కానీ ఏమున్నా కూడా అది మనకు చూపించేది హెయిర్ మీదే. సో హెయిర్ ఫాల్ అవుతుంది అంటే మీ బాడీలో ఇంకేదో ప్రాబ్లం ఉంది, దాన్ని ఎవాల్యుయేట్ చేసుకోవాలని అందరూ గ్రహించాలి. ఇది కాకుండా డాండ్రఫ్ అంటే చుండ్రు. ఈ డాండ్రఫ్ రావటం వల్ల ఏమవుతుందంటే ఆ డాండ్రఫ్ ఫ్లేక్స్ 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 పడటం వల్ల మనకు మొహం మీద పింపుల్స్ వస్తాయి, ఒక్కొక్కసారి బ్యాక్ సైడ్ యాక్నీ వస్తుంది, తలంతా మీకు దురద పుడతా ఉంటుంది, డర్మటైటిస్ లాగా వస్తుంది, జుట్టు కూడా ఆటోమేటిక్గా రాలిపోతుంది. So dandruff is one of the main causes for Hair fall. So అందుకని డాండ్రఫ్ని కూడా కంట్రోల్ చేసుకుంటానికి యాంటీ డాండ్రఫ్ మెడికేషన్ ఉంటుంది, యాంటీ డాండ్రఫ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. అవి తీసుకుని డాండ్రఫ్ తగ్గించుకున్నా కూడా హెయిర్ ఫాల్ ఆగుద్ది. సో మనకి ఫాలో అవ్వాల్సింది ఏంటంటే healthy life style, healthy exercises ఇవన్నీ చేసుకుంటూ ఉంటే మీరు హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఎర్లీగా ఇంటర్వీన్ అయితే రివర్స్ కూడా చేసుకోవచ్చు. Thank you.